ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. రమణ మహర్షుల వారిని దర్శించటానికి వచ్చినటువంటి చాలామంది కామన్గా ఒక ప్రశ్న వేస్తూ ఉంటారు. నేను కుటుంబీకుణ్ణి, నేను గృహిణిని, మరి ఈ బాధ్యతలన్నీ స్వీకరించి చేస్తూ ఉంటే మరి నాకు ఆత్మప్రకాశం అవుతుందా అనేటటువంటి ప్రశ్నలు సర్వసాధారణంగా అడుగుతూ ఉండేవారు. దానికి మహర్షుల వారు, ఇంతకీ కుటుంబం అంటే ఏమిటి? ఇది ఎవరి కుటుంబం? ముందు దానికి సమస్య, ఆ ప్రశ్నకి సమాధానం వెతుకు, నీ సమస్య దానంతటదే పరిష్కారం అవుతుంది అంటూ చెప్పుకొచ్చేవారు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు అంటున్నారే, నేను గృహిణిని, నేను సంసారిని, నాకు బాధ్యత ఉంది అంటున్నారు కదా. మీరు కుటుంబంలో ఉన్నారా లేదా కుటుంబంలో మీరున్నారా? అంటే మీలో కుటుంబం ఉన్నదే. కుటుంబం అనేది నీ ఆలోచన, అంతేగాని కుటుంబం ఎక్కడా లేదు. అదేవిధంగా ప్రపంచంలో నీవున్నావా, నీలో ప్రపంచం ఉన్నదా? అది ముందు తేలిపోవాలి. సామాన్యంగా అందరూ ఏమనుకుంటారు, నేను ఫలాని ప్రదేశంలో ఉన్నాను, నేను అమెరికాలో ఉన్నాను, ఆస్ట్రేలియాలో ఉన్నాను అని దేహాత్మబుద్ధి కలిగినప్పుడు ఆ ప్రదేశాలను చూసి నేను ఇక్కడ ఉన్నాను అని చెబుతున్నావు. నిజానికి అటువంటివి అంటూ ఏవీ లేవు. నీలోనే ఆ ప్రదేశం ఉన్నది, నీలోనే కుటుంబం ఉన్నది, నీలోనే సంసారం ఉన్నది, నీలోనే బంధాలున్నాయి తప్ప విడిగా బంధాలంటూ ఏవి ఉండవంటూ చాలా స్పష్టం చేశారు. కాబట్టి మీరు బాగా అర్థం చేసుకోవలసింది, మీరెవరో ముందు గుర్తించండి, ఎవరికి బంధమో చూడండి, కుటుంబీకుడు ఎవరో చూడండి. నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకున్నప్పుడు నేను గృహిణినని, స్త్రీ అని, పురుషుడని, బాలుడని, వృద్ధుడని అనుకుంటున్నావే, అలా అనుకునే నేను ఉందేమో విచారం చెయ్యి.
అది ఉంటే నిజంగానే ఈ బంధాలు ఉంటాయి. ఆ ఉనికి లేకపోతే ఎవరికీ కుటుంబం, ఎవరికీ బాధ్యత, మీకే అర్థమవుతుంది. నేను దేహం అనే భావన కలిగినప్పుడే మీకు ఈ సమస్యలు వస్తున్నాయి. అటువంటి జీవాత్మ భావన, వ్యక్తిత్వ భావన, కర్తృత్వ భావన, నాది నేను అనేటువంటి ఒక చింతన ఎవరితో చూడండి, అది మీరే పరిష్కరించుకోవాలి. అప్పుడు తెలుస్తుంది జగత్తులో మీరున్నారా, మీలో జగత్తు ఉందా అని. అంతేకాదు, మూడు అంశాలను కూడా చెప్పటం జరిగింది. మేల్కొన్నప్పుడు, కలగొన్నప్పుడు, అట్లాగే నిద్రిస్తున్నప్పుడు. మరి నిద్రలో మీ కుటుంబం ఏమైంది? నిద్రలో నీ దేహం ఏమైంది? నువ్వు అనుకునే జగత్ ఏమైంది? మరి అటువంటి ప్రశ్నలు అక్కడ తల ఎత్తటం లేదు కదా. ఇప్పుడు కూడా నీకు ఎందుకు తల ఎత్తుతున్నాయి ఈ బంధాలు? కాబట్టి మీరు ఆలోచనల వెంట పరిగెడుతున్నారు. ఇక్కడ మీకు సంసారం గురించి, జగత్తును గురించి, ఇతరుల గురించి, బరువు బాధ్యతల గురించి మీరు కల్పించుకుని మాట్లాడుతున్నారే తప్ప నిజానికి జగత్తు చెప్పిందా అది ఉన్నట్టు, సంసారం చెప్పిందా అది ఉన్నట్టు, పోనీ ఇతరులు చెప్పారా వాళ్ళు ఉన్నట్టు మీరు గుర్తించి మీరు బంధాలు ఏర్పరచుకుని బాధ్యత బాధ్యత అంటూ ఉన్నారుగా. అంతేకాదు, ఎవరేమనుకుంటారో అని ఇతరుల కోసం మీరు చేసే కర్మలు చాలా ఉంటాయి. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, ఇది చెయ్యకపోతే బాగుండదు, ఇది చేస్తే బాగుంటుంది అనుకుంటారుగా. అదే అంటారు మహర్షుల వారు ఒక సందర్భంలో, ఇతరులు ఏమనుకుంటారో అని అటువంటి భావనల కింద ఈ జీవుడు నలిగిపోతాడని చెప్పాడు. కాబట్టి ముందు నీవెవరివో తేలిపో. ఉన్నది ఒకే వ్యక్తిత్వము జాగ్రత్త స్వప్న సుషుప్తులలో. ఆ వ్యక్తిత్వం తేలిపోతే సత్యమా అసత్యమా అని మీకు ఏ సమస్య ఉండదు. ఆది నుంచి ఈ అహంకారము తృణీకరించబడింది అని చెప్పినప్పటికీ అది ఇంకా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆలోచన వచ్చినప్పుడు అహంకారం బహిర్గతమవుతుంది. ఆలోచన లేనప్పుడు మరి నీవు నీ మూలంలోనే సహజత్వంలోనే నిలిచి ఉంటావు కదా. ఊరక ఉండరాదు, అదే శ్రేయస్కరమని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ప్రతిదానికి నీవు కర్త అనుకుంటున్నావు, నీవు చేస్తేనే పని అవుతుందని అనుకుంటున్నావు. అసలు పని చేసేదెవరు? దేహమా, మనస్సా, ఇంద్రియాలా, జ్ఞానేంద్రియాలా, కర్మేంద్రియాలా? వాటంతటివి పని చెయ్యగలవా? ఇప్పుడు కూడా సర్వకర్మలు ఆచరించేటట్టు చేసేది చూసేది ఆ జ్ఞానమే. ఇప్పుడు ద్వైతంలో మీరు చూస్తున్నటువంటి పరోక్ష జ్ఞానమంతా కూడా మరి అసత్యమే కదా. ఒక దాని మీద ఆధారపడి కనపడుతుంది. ఇది పూర్ణ జ్ఞానము కాదు. అందుకని ఈ జీవుడు తన మూలాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. తన ఉనికి, తన పుట్టుక, తన మరణము తన చేతుల్లో లేదు. అటువంటి మాయా నేను, దాన్నే ఆర్టిఫిషియల్ నేను అని, లోయర్ సెల్ఫ్ అని, ఒక సందర్భంలో అయితే ఇది ఒక పిశాచమని, అభూత కల్పన అని చెప్పటం జరిగింది. లేనటువంటి మాయా నేనుకే ఇన్ని శాస్త్రాలు, ఇన్ని బోధలు, ఇన్ని నియమాలు, ఇన్ని అభ్యాసాలు కూడా ఏదో కొత్తగా సాధించవచ్చునని అనుకోవటం సహజంగా జరుగుతూ ఉంటుంది. విచారించండి, అసలు అహంకారం ఉందేమో చూడు, వ్యక్తిత్వం ఉన్నదేమో చూడు. నాది నాది అంటున్నావుగా, నా కుటుంబం అంటున్నావుగా, ఏమిటా నాది అనేది వాడు ఉన్నాడేమో చూడు. విచారిస్తే అట్టివాడెవడూ లేడు. ఉన్నది ఎరుక మాత్రమే. ఎరుక ఎన్నడూ జీవుడు, జగత్తు, ఈశ్వరుడు కాలేదు, కుటుంబీకుడు కాలేదు. ఇంకా స్పష్టం చెయ్యాలి అంటే ఆత్మ స్త్రీ కాదు, పురుషుడు కాదు, కుటుంబీకుడు కాదు, గృహిణి కాదు, బాలుడు కాదు, వృద్ధుడు కాదు, జ్ఞాని కాదు, అజ్ఞాని కాదు అని ఇన్నిసార్లుగా ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ ఇంకా దేహాత్మ బుద్ధిని పట్టుకుని వేలాడుతూ నేను బలానా, నేను పుట్టాను, నాకు బంధాలున్నాయి, నాకు బాధ్యతలున్నాయని. అదిగో ఆ రైల్లో ప్రయాణం చేసేవాడు పెట్టె నెత్తిన పెట్టుకుని ప్రయాణం చేస్తే నువ్వేమంటావు? చూసి నవ్వుతావు కదా.
అంతటి మూర్ఖుడు ఎవైనా ఉంటాడా? ఆ రైలు నిన్ను, నీ పరివారాన్ని, నీ సంసారాన్ని, నీ బరువులని, నీ సామాన్లను అన్నిటినీ తీసుకెళ్తుంది. వదిలిపెడుతుందా? వదిలిపెట్టదు కదా. కాబట్టి శరణాగతిగా అది చూసుకుంటుంది. నీతో కలిపి నీవు చూస్తున్నది సత్యమని భావిస్తున్నావు కనుక నీకు అట్లా అనిపిస్తుంది. అసలు అది లేదు, ఉన్నది ఎరుక మాత్రమే. మంచిది, మౌనమే నీ సహజత్వము.